వచ్చేసామండి. ఉదయం కాబట్టి ఈ కేంద్రాన్ని ఇంచుమించు పది గంటల ప్రాంతంలోనే తీస్తారు. ఇప్పటి వరకు మనం వేచి చూడాల్సిందే. మనం ఇప్పుడు ఆటపాకలో ఉన్న పక్షుల సంరక్షణ కేంద్రానికి వచ్చాం. చూడవచ్చు, వెనక వైపు అన్నీ కూడా పక్షులన్నీ ఉన్నాయి. ఇవి మొత్తం అన్ని రకాల పక్షులు అక్కడ ఆవాసాలు ఏర్పాటు చేశారు. ఆవాసాలపైనే ఉంటాయి ఇవి. ప్రస్తుతం అయితే మనం ఆటపాక సంరక్షణ కేంద్రం వరకు భీమవరం నుంచి ప్రయాణించి ఇక్కడ వరకు ఇక్కడ ఆగాము. ఇది ఫస్ట్ ఎపిసోడ్. నెక్స్ట్ ఎపిసోడ్లో ఇక్కడ అసలు సంరక్షణ కేంద్రం ఏంటి, సంరక్షణ కేంద్రంలో ఎటువంటి ఏర్పాట్లు ఉన్నాయి, పక్షులు ఎలా ఉన్నాయి, ఇవన్నీ కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ కూడా లోపల కూడా ఒక పక్షులు ఎన్ని రకాల పక్షులు వస్తాయి, ఏ ఏ పక్షులు వస్తున్నాయి, ఎప్పటి నుంచి వస్తున్నాయి, ఇవన్నీ పూర్తి సమాచారం ఇక్కడికి వచ్చే పర్యాటకులకు తెప్పేందుకు ఒక మ్యూజియం మ్యూజియం లాంటిది కూడా లోపల ఏర్పాటు చేశారు.